HO'OPONOPONO ప్రేయర్ని ఎందుకు చెప్పాలి మనం? ఈ ఇలా చెప్పడం ద్వారా మనకు కలిగే అద్భుతాలు ఏంటి, ప్రయోజనాలు ఏంటి? మరి HO'OPONOPONO ప్రపంచవ్యాప్తంగా మిరాకిల్ సృష్టించింది. ఒక జపాన్లో కోట్ల మంది జీవితాల్లో మెంటల్ తగ్గిపోయి వాళ్ళ ఫ్యామిలీస్లో వందేళ్లు జీవించేలాగా ఫైనాన్షియల్గా ఇబ్బందులు లేకుండా ఈ HO'OPONOPONO చాలా మిరాకిల్ సృష్టించింది. అంటే HO'OPONOPONO అంటే మీనింగ్ ఏంటంటే శుద్ధి చేయటం, క్షమించబడటం. ఈ HO'OPONOPONO వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే, ఇప్పుడు మన జీవితంలో మనం తెలిసి తెలియక చిన్ననాటి నుంచి ఇప్పటిదాకా చేసిన అన్ని తప్పులు క్షమించబడాలి. ఆ అగాధం అనే నెగిటివ్ కొండను తీసేసే ఒక అద్భుతమైన క్రియ, మిరాకిల్. మనం ఎన్ని చోట్ల తిరిగినా సరే ఆ ప్రాబ్లం పోదు. HO'OPONOPONO ఒక గురువు ద్వారా బ్లెస్ చేయించుకుని తీసుకున్నప్పుడు ఆ జీవితాల్లో మిరాకిల్ జరుగుతాయి. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, బెంగళూరులో మనం జూలై ఇరవయో తారీఖున సండే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక పవర్ఫుల్ క్లాస్ ని కండక్ట్ చేస్తున్నాం. మీ జీవితాల్లో నెగిటివ్స్ పోయి అప్పుల నుంచి బయటపడి మీరు కోరుకుంటున్న జాబ్ని పొందటమే కాకుండా ఆల్రెడీ చేస్తున్న జాబ్లో ప్రమోషన్స్ రావటాలు, ఒక ఇల్లు కోరుకుంటే అది సులభంగా ఎలా పొందాలి. ఇవాళ మెట్రోస్ నగరాల్లో చాలా కాస్ట్లీ అయిపోతున్నాయి ప్రతి వస్తువు, కారు కానీ గోల్డ్ కానీ ఏది పొందాలన్నా అలాంటి అవకాశాలు మన వద్దకు ఎలా వస్తాయి? ఒక స్టార్ డమ్గా సెలబ్రిటీకి ఎదగటానికి మనమే సృష్టించుకోవాల్సినటువంటి అద్భుతమైన ఆ అనంత విశ్వశక్తి ఆశీస్సులతో అవకాశాలు మన చుట్టూ మన వద్దకు వచ్చేలాగా, లైఫ్ మారేలాగా, సాధారణమైన జీవితం కాకుండా గొప్ప స్థాయిలోకి వెళ్ళటానికి అవకాశాలు అనంత విశ్వశక్తి మన వద్దకు ఈ భూమిని ప్రపంచాన్ని చైతన్యపరిచి డబ్బుని, సంపదని, ఆరోగ్యాన్ని అన్నిటినీ మనకు వచ్చేలా ఎలా చేస్తుంది, ఆ సీక్రెట్ టెక్నిక్స్ ఏంటి, ఆ అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఏంటి, అడ్వాన్స్డ్ HO'OPONOPONO ఏంటి, క్రియేషన్ బుక్ లో రాసుకోవటం దగ్గర నుంచి ఆ క్లాస్ లో విడిగా ఒక్కొక్కరికి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇవన్నీ కలిపి ఆ క్లాస్ లో మీ లైఫ్ చేంజ్ అవటానికి ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా ఆ సెలబ్రిటీ క్లాస్ ని కండక్ట్ చేస్తున్నాం. బెంగళూరులో చాలా మంది అడిగారు, ఇంకా ఎవరైనా బెంగళూరు క్లాస్కి రావాలనుకుంటే ముందుగా ఎన్రోల్ చేసుకోండి, ఆ నెంబర్లో కాంటాక్ట్ చేయండి. అట్లాగే మనం విజయవాడలో ఈ జూలై ఇరవై ఏడవ తారీఖున సండే క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇట్లాగే మీకు దరిదాపుల్లో విజయవాడలో ఎవరైతే ఉంటారో ఈ క్లాస్కి రావాలనుకున్న వాళ్ళు లైఫ్ మారాలి, అప్పుల నుంచి బయటపడాలి, ఈ మానసికంగా చాలా ఇబ్బందుల్లో టెన్షన్స్ లో ఉన్నటువంటి జీవితం ప్రశాంతమైన వదలోకి వచ్చి అద్భుతాలు మన జీవితంలో జరిగి అనంత విశ్వశక్తి ఆశీస్సులు పొందటానికి ఏం చేయాలో ఆ క్లాస్లో అన్ని విషయాలు నేర్పించడం జరుగుతుంది. విజయవాడ క్లాసు జూలై ఇరవై ఏడు సండే. ఈ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోండి. అలాగే హైదరాబాద్ లో ఆగస్టు మూడో తారీఖున మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. జూలైలో పెట్టాల్సిన క్లాసును బోనాలు అని వాళ్ళు చాలా మంది రిక్వెస్ట్ చేసి ఆ పండుగ చాలా ఇంపార్టెంట్ అవటం ద్వారా వాళ్ళకి సండేకే బోనాలకు వెళ్ళటానికి వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారు. సో ఆగస్టు మూడుకి చేంజ్ చేయడం జరిగింది. హైదరాబాద్ లో క్లాస్ కావాలనుకున్న వాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఆగస్టు మూడో తారీఖు సండేకి ఎన్రోల్ చేసుకోండి. ఇంకా పర్సనల్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తుంటాం, వన్ టు వన్. దుబాయ్ నుంచి, అమెరికా నుంచి కూడా డైరెక్ట్ గా ఇక్కడికి క్లాస్కి వచ్చారు చాలా మంది, వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా. అంటే ఆ ఇబ్బందులు ఎన్ని చోట్ల తిరిగినా, ఏం చేసినా, ఎన్ని మొక్కులు మొక్కినా ప్రాబ్లమ్స్ సాల్వ్ కావట్లేదు. ఆ నెగిటివ్ అనే కొండ పెరిగిపోయి ఆ జీవితాన్ని అగాధంలోకి తీసుకువెళ్తుంది. సూసైడ్ చేసుకునే స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. కంపెనీ పెట్టి లాస్ అయిపోవటాలు, ఎవరినో నమ్మి పెట్టుబడి పెట్టి వాళ్ళు ముంచేసి మాయమైపోవటాలు, ఇంకా ఎన్నో నకిలీ యాప్లు సృష్టించి జనాన్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నప్పుడు వాళ్ళు నమ్మి ఒక క్రియేట్ చేసి వాళ్ళకి ఒక బూచి చూపించి చాలా మొత్తంలో వీళ్ళు కోట్లాది రూపాయలు నష్టపోయి చాలా ఇబ్బందులు పడుతున్నప్పుడు దాని నుంచి బయటపడే మార్గాలు ఫ్యామిలీ అంతా కూడా ఒక్కొక్క ఫ్యామిలీ విడిగా కూడా రావచ్చు. పర్సనల్ క్లాసెస్ గురించి, మ్యారేజ్ గురించి, ఇంకా అనేక విషయాలు, మానసికంగా ఏ విషయాన్నైనా మీరు గురువుతో డైరెక్ట్ గా వన్ టు వన్ కూర్చోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా మీరు ఎక్కడున్న ప్రపంచవ్యాప్తంగా వీడియో కాల్ ద్వారా, ఆన్లైన్ జూమ్ ద్వారా కూడా మీరు క్లాసెస్ వినవచ్చు. మీకు ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అలా మీరు కాంటాక్ట్ చేసి ముందుగా అపాయింట్మెంట్స్ తీసుకోండి. Thank you so much. Subject లోకి వెళ్ళిపోతే ఈ HO'OPONOPONO ప్రేయర్ అనేది ఎలా చెప్పాలి, చెప్పడం ద్వారా లాభం ఏంటి, అసలు HO'OPONOPONO అంటే మీనింగ్ ఏంటి? మనకి ప్రపంచంలో మనం జీవిస్తున్నాం దివ్యమైన భూమి మీద, మనకి వ్యతిరేకంగా ఉన్న ప్రతిదీ మాయమైపోవాలి. అడ్డంకులు అనే నెగిటివ్ కొండ మన నుంచి వెళ్ళిపోయినప్పుడు ప్రతిదీ రహదారి, ఆ మనీ ఫ్లో, ఆ JOB ఈజీగా రావటం, ఆరా పెరగటం, ప్రతి ఒక్కరు మీ మాటకి రెస్పెక్ట్ ఇవ్వటం, ప్రపంచం, ప్రకృతి, జీవరాశులు, ఈ పంచభూతాలన్నీ మీకు ఏంజల్స్ అన్ని అనుకూలంగా ఎలా మారతాయి, మీరు ఎలా అడగాలి, సో ఆ శుద్ధి చేయమని హోపోనోపోనోని ఎలా చెప్పాలి, ఈ గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ప్రాపర్ వే తెలుస్తుంది. నార్మల్ గా చెప్పేస్తుంటారు వాడు, I'm sorry please అంటే దేనికి చెప్తున్నాం మనం, అది దానికి ఒక పవర్ ఇచ్చి బ్లెస్ చేయించుకుని దాన్ని త్రికరణ శుద్ధితో ఎప్పుడెప్పుడు ఏ ఏ సందర్భాల్లో దేనికి దేనికి చెప్పాలో ఆ యొక్క సీక్రెట్స్ అని తెలుసుకున్నప్పుడు అది వర్కౌట్ అవుతుంది. లేకపోతే సంవత్సరాలు వెళ్ళిపోతా ఉంటాయి. అంటే ఒక కారు డ్రైవింగ్ నేర్చుకోకుండా కారు తోలితే ఏమవుతుంది, యాక్సిడెంట్ చేస్తాం. గవర్నమెంట్ పరంగా లైసెన్సు, ట్రాఫిక్ రూల్స్ ఇవన్నీ తెలియాలి. అంటే ఏది ప్రాపర్ వేలో కరెక్ట్ గా నేర్చుకుని ఆ తర్వాత డ్రైవ్ చేస్తే పని అవుతుంది. అట్లాగే యూనివర్స్ అనే ఆ మహోన్నతమైన అంతులేని మేధస్సుతో మనం ఈ శుద్ధి చేయమనే కార్యక్రమాన్ని, పూజ అనే కార్యక్రమాన్ని, ఈ HO'OPONOPONO క్షమించబడటం అనే కార్యక్రమం చేసేటప్పుడు ఎంత త్రికరణ శుద్ధితో పవిత్రంగా ఉండాలి. చాలా మంది టెన్షన్స్ లో ఉండి ఏడ్ చేసి బోర్న ఫోన్ చేసి, సార్ నాకు ఈ HO'OPONOPONO పని చేయట్లేదు, ఏడుస్తూ ఉన్నప్పుడు ఏడుపుని నీకు కావాలనుకుంటుంది, మనలోని ఆత్మ అది ప్రింట్ చేసి విశ్వంలోకి పంపిస్తుంది, మళ్ళా ఏడుపే వస్తుంది. చూడండి, రోజు ఏడుస్తుంటారు. అంటే తెలియక అన్ని మిస్టేక్స్ చేస్తుంటారు. ఈ HO'OPONOPONO ద్వారా JOB వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, అందం వస్తుంది, ప్రపంచం అంతా ఈ కళ్ళ ముందు మీకు దాసోహం అవుతున్నాయి కాకుండా, వయసు యంగ్గా ఉండటమే కాకుండా టెన్షన్స్ అన్ని మాయమైపోయి, బ్లాక్స్ అన్ని క్లీన్ అయిపోయి, ఆ కణాల్లో పేరుకుపోయిన చెత్త అనేక రోగాలుగా కారణంగా అవుతుంది, తర్వాత కనిపిస్తుంది. అదంతా మాయమై, వ్యతిరేకత అంతా మాయమై మీ బిజినెస్ లో లాభాలు రావటమే కాకుండా మీరు కోరుకున్న జాబుని ఎంత చక్కగా ఆకర్షించవచ్చు, అప్పుల నుంచి ఎలా బయటపడవచ్చు. అప్పులు తీరకుండా పెరిగిపోతా ఉంటాయి కొంతమంది. ఎందుకని ఈ నెగిటివ్ అనే కొండ అగాధం ఎక్కువైపోయి మనీ రాకుండా ఉన్నది పోయేలా చేస్తుంది. దానికి కారణం వ్యతిరేక శక్తులు. మంచి శక్తులు, చెడు శక్తులు రెండు ఉంటాయి. దైవము దయ్యము ఉంటుంది, చెడు మంచి ఉంటుంది, మంచి వాసన చెడ్డ వాసన ఉంటుంది. చూడండి, అనుకూలం వ్యతిరేకం. ఈ వ్యతిరేకత పోయి మిమ్మల్ని అడ్డుకుంటున్న ఏ పని చేసినా చాలా కష్టపడాల్సి వస్తుంది, ఆ పని అవ్వదు. కారణం చివరి దాకా వచ్చి ఇంకా అయిపోద్ది అనుకున్నానండి, కానీ అవ్వట్లేదు, అంతా వ్యతిరేకం అయిపోతుంది అంటూ ఉంటారు. అంటే ఏంటి? మీకు వ్యతిరేకంగా చెడు శక్తులు తాండవం చేస్తున్నాయి. మీరేం మాట్లాడినా మీకు వ్యతిరేకతని తీసుకొస్తుంది. ఆ చెడుని తీసేయమని I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మనలోని మహోన్నతమైన శక్తితో ఆ విషయాలని ఎంత ప్రేమగా చెప్పాలి. అలాగే అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని మనకు చైతన్యపరిచి మీరు కోరుకున్న పొజిషన్, అది రాజకీయమా, బిజినెస్ పెట్టడమా, మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకోవటమా, ఫ్యామిలీ అంతా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా కలివిడిగా ఆరోగ్యంగా ముచ్చటగా ఉండేలాగా చేయటమని కోరుకోవటమా, ఏదైనా కోరుకోవచ్చు. ఒక కంపెనీ పెట్టి మీరు అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, అది ఆపర్చునిటీస్ మీ దగ్గరికి రాదు. ఇన్వెస్ట్మెంట్ ఏది అడ్డుకుంటుంది? వ్యతిరేక శక్తులు తాండవం చేస్తున్నాయి. మీకు అంతా అనీజీగాను టెన్షన్స్ గాను చిరాగ్గా ఉంటుందా? నెగిటివ్ ఎక్కువగా ఉన్నట్టు అర్థం. అది తీసేయమని మీలోని దైవశక్తితో అనంత విశ్వశక్తిలోకి ఈ హో'ఓపోనోపోనో ప్రేయర్ని పంపించాలి. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మనసంతా ప్రేమతత్వంతో అందరినీ క్షమించేసి క్షమాగుణం కలిగి ఉండాలి అని అన్నారు. ఎందుకని? క్షమించకపోతే ఈ శరీరమే పాడైపోతుంది. ఆ దేహంలో అపవిత్రత చేరి, కోపం చేరిపోయి, అసూయ చేరిపోయి, కుట్రలు చేరిపోయి ఆ దేహాన్ని కుళ్ళిపోయేలా చేసేస్తుంది. ఇది జ్ఞానులకు మాత్రమే అర్థమవుతుంది. చూడండి, చాలా మంది కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఎక్కడ క్లాట్స్ ఏర్పడతాయో తెలియదు. తర్వాత సడన్ గా ఒక డిసీజ్ చూపిస్తుంది. ఆ డిసీజు ఆ మనిషిని తీసుకెళ్లిపోయే స్టేజ్కి వెళ్ళిపోతుంది. అంటే ఆ క్లాట్స్ ఆ శరీరంలో ఏర్పడ్డాయి. క్షమించకపోతే, మనం క్షమిస్తే అవతల వాళ్ళు తక్కువ అంచనా వేస్తారు కదండి అని ఇదొక అపోహ ఉంటుంది. కాదు, గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా క్షమాపణ చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు, నీకు నువ్వే క్లియర్ చేసుకోవచ్చు. నేను ఏదన్నా తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు క్షమాపణ చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you అంటే నీకు, విశ్వానికి, నీలోని ఆత్మకి లేదా గురువు ద్వారా జరిగే ఈ కార్యక్రమాలు మూడో వాళ్ళకి తెలియదు. ఇందులో వేరే రకంగా అవమానం పాలవాల్సిన అవసరం ఏం లేదు. మనం ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకునో ఏదో అడగట్లేదు. నీ ఇంట్లోనే నీ దగ్గరే నువ్వే ఉండి ఒక రూమ్ లో ఈ ప్రపంచం పట్ల, ఈ మనుషుల పట్ల, నాకు రావాల్సిన JOB పట్ల, నాకు రావాల్సిన డబ్బు పట్ల, జీవరాశుల పట్ల, ప్రకృతి పట్ల, అనంత విశ్వ మహోన్నతమైన శక్తి పట్ల, నాలోని గొప్ప ఆత్మ పట్ల, ఏంజల్స్ పట్ల, అన్నింటి పట్ల నేనేమన్నా తెలిసి తెలియక పొరపాట్లు చేసినట్లయితే మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ హృదయం అంతా ఉప్పొంగిపోతూ ఆ ఫీలింగ్స్ తో ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ఆ అనుభూతులు, యాక్షన్, ఆత్మీయత బయటకు రావాలి. అలా చెప్పాలి. అంటే శరీరం అంతా పులకించిపోవాలి, అప్పుడు అది వర్కౌట్ అవుతుంది. నార్మల్ గా చెప్పేస్తాను. చాలా మంది ఏం చెప్పేస్తారంటే ఒక పెద్ద ప్రాబ్లం ఇరుక్కుపోయి, అమ్మో ఇంత పెద్ద ప్రాబ్లం నేను భరించలేకపోతున్నాను, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఓ ఓపెన్ ఓపెన్ చెప్తే పోదా పోతుందంట అని చెప్పేసి I'm sorry, please forgive me, thank you, I love you అని ఒక పాఠం చదివినట్టు చిన్నపిల్లలు మాస్టర్ దగ్గర అప్పచెప్తారు చూసారా. అందులో ఫీలింగ్స్ ఉండవు, అనుభూతులు ఉండవు, ఆ హృదయం అంతా పులకించిపోవటం, తన్మయత్వంతో, ఆత్మీయ ఆనందంతో దానికి ఒక క్రియ ఆ ఫీలింగ్స్ యాడ్ చేయాలని ఇవన్నీ తెలియదు వాడు. అప్పుడు అది పనిచేయదు, సంవత్సరాలు వెళ్ళిపోతా ఉంటాయి. అందుకనే గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ప్రాపర్ వే అర్థమవుతుంది. ఇందాక చెప్పాను కదా, కార్ డ్రైవింగ్ రాకుండా డ్రైవ్ చేస్తే ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతుంది. మన లైఫ్ కి యాక్సిడెంట్ కాకూడదు. ఆ లైఫ్ లో ఎదుర్కొన్న సంఘటనలు, ఆ చిన్ననాటి నుంచి సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన ఆ డంప్ అనే చెత్త, నెగిటివ్, అది వెళ్లకుండా ఏ డబ్బు రాదు, అప్పులు తీరవు, ఆరోగ్యం బాగోదు, ప్రపంచం అంతా వ్యతిరేకంగా మారుతుంది. ఎందుకని వ్యతిరేకమైన కొండని, నెగిటివ్ని మనం చిన్నప్పటి నుంచి ఆకర్షించి సబ్ కాన్షియస్ మనసులో స్టోర్ చేస్తాం. ఆ స్టోర్ చేసింది ఎన్ని దేవుళ్ళు ఎక్కడెక్కడ తిరిగినా సరే పోవు, అది విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంది. కాబట్టి అప్పుడు ఇద ఈ HO'OPONOPONO నేర్చుకుని సరిగ్గా ప్రాపర్ వే ఉపయోగించుకున్నప్పుడు ఆ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి ఆ నెగిటివ్ అనే కొండ తొలగిపోయి మీ కుటుంబం, మీ బిడ్డలు డబ్బు సంపదలతో, కోరుకున్న జాబు లేదా కోరుకున్న ఆ బిజినెస్ లో లాభాలతో, ఆరోగ్యంగా ఈ కుటుంబం అంతా ఆనంద కెరటాలతో, అష్టైశ్వర్యాలతో మిమ్మల్ని మీరు చూసుకోవాలి. అట్లా మనసులో అలా ఉన్నా నేనని ఒప్పుకోవాలి. ఒప్పుకొని ఆనందాన్ని విరజిమ్మండి. అట్లా మీరు ఉండాలి అష్టైశ్వర్యాలతో. మీ బిడ్డలు మీరంతా కూడా ఎప్పుడు ఆనంద కెరటాలతో, ఆరోగ్యంగా, సంపన్నులుగా, యవ్వనంతో, కళాకాంతితో ఇతరులకు మేలు చేస్తూ మీ జీవితాల్లో వెలుగులు నింపాలని ఆ విశ్వాన్ని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Bless you everyone. Thank you.